హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెల్ల. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన శివ చిత్రంతో tollywood లుక్నే మార్చేసిన ram gopal varma ఆ తర్వాత క్షణక్షణం, అంతం, రాత్రి, గాయం, రంగీల వంటి సినిమాలతో ఒక విభిన్నమైన శైలి ఉన్న దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. అప్పటికే నాగార్జున, వెంకటేష్ వంటి హీరోలు రామ్ గోపాల్ వర్మతో సినిమాలు చేసేశారు. అదే తరం హీరో అయిన chiranjeevi కూడా ఆర్జీవీతో ఒక సినిమా చేసేందుకు రెడీ అయ్యాడు. vaijayanti movies అధినేత సి ashwini dutt వీరిద్దరి కాంబినేషన్లో సినిమా నిర్మించేందుకు ముందుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ విషయం వర్మకు చెప్పారు. chiranjeeviకి సూట్ అయ్యే ఒక కథను రెడీ చేసి వినిపించాడు వర్మ. చిరుకి కథ నచ్చింది, కానీ అందులో చిన్న చిన్న మార్పులు చేస్తే ఇంకా బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. అయితే వర్మ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మార్పులు చేర్పులు చేసుకోవచ్చని chiranjeeviకి సర్ది చెప్పారు నిర్మాత ashwini dutt. ఒక శుభముహూర్తాన chiranjeevi ram gopal varma కాంబినేషన్లో సినిమా స్టార్ట్ అయింది. సినిమా పేరు vinalanivundi. Tabu heroine. అప్పట్లో చాలా మంది డైరెక్టర్లు టాకీ కంటే ముందే పాటలు చిత్రీకరించేవారు. అలా ఈ సినిమా కోసం రెండు పాటల్ని చిత్రీకరించారు. chiranjeevi మాత్రం స్క్రిప్ట్ విషయంలో సాటిస్ఫై అవ్వలేదు. ఆ విషయాన్ని షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే క్లియర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో వర్మతో ఈ విషయం డిస్కస్ చేశారు. తను అనుకున్న స్క్రిప్ట్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చడానికి వర్మ ఇష్టపడడు అన్న విషయం chiranjeeviకి ashwini duttకి తెలిసినా మరోసారి ఆ విషయాన్ని వర్మ దగ్గర ప్రస్తావించారు. కానీ స్క్రిప్ట్ని మార్చడానికి వర్మ ఇష్టపడలేదు. దీంతో సినిమా ఆగిపోయింది. ఒక టాప్ హీరో, ఒక టాప్ డైరెక్టర్ కాంబినేషన్లో రూపొందే సినిమా సడన్గా ఆగిపోవడంతో ఇండస్ట్రీలో రకరకాల ఊహాగానాలు వినిపించాయి. ఆ సినిమా కోసం మణిశర్మ స్వరపరిచిన పాటల్ని chiranjeevi గుణశేఖర్ కాంబినేషన్లో ashwini dutt నిర్మించిన చూడాలని ఉంది సినిమాలో వాడారు. ఆ సినిమాలోని పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో తెలిసిందే. సాధారణంగా ఒక కథ సెట్ అవ్వకపోతే మరో కథతో ముందుకెళ్తారు. కానీ ఆ సినిమా ఆగిపోయిన తర్వాత మళ్ళీ చిరు వర్మ కాంబినేషన్లో మరో సినిమా అనౌన్స్ చేయలేదు. అసలు ఆ ప్రయత్నం కూడా ఎవరూ చేయలేదు.